రారి చూతము రాజసుతుని రేయి జననమాయెను. రారి చూతము రాజసుతుని రేయి జననమాయెను. రాజు పుట్టాడు, రాజు పుట్టాడు, సురగరారండో, వేడగరారండో.
హలో హలో, అందరూ సెల్ ఫోన్లో లైట్ ఆన్ చేసి, సెల్ ఫోన్ బయట సెల్ ఫోన్లో బ్యాటరీ లైట్ ఆన్ చేసి.
ఇప్పుడు అన్నగారు వచ్చి తమ విషెస్ని స్త్రీలకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
Thank you aunty, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, but thank you all your.
బిడ్డల పైన సమృద్ధిగా విడుదల చేస్తున్నాను. ఎస్తేరు పైన ఉన్న దయతో బిడ్డల్ని కప్పుతున్నాను. ప్రభా, రూతు పైన ఉన్న దయ.
చెప్పావు, ఆదియందు వాక్యమై ఉన్నావు, ఆ వాక్యము నీవే అని చెప్పావు. మా వెలుగు మార్గము నీవే దేవా, నిత్య జీవము నీవేనయ్యా. మా వెలుగు మార్గము నీవే దేవా, నిత్య జీవము నీవేనయ్యా. హల్లెలూయా, ఆరాధ్యుడా, హల్లెలూయా. స్తుతి.
నీ ముఖ నువ్వు ఎంత అందంగా ఉన్నావు అనేది ముఖ్యమే కాదు. నువ్వు ఎంత ధనవంతుడైన కుటుంబంలో ఉన్నావు అనేది అస్సలు ముఖ్యం కాదు. ఎంత దేవునికి ఇష్టంగా ఉన్నావు, దేవునికి ప్రియంగా ఉన్నావు అనేది ముఖ్యం. నీ మాటల ద్వారా, నీ ప్రార్థన ద్వారా. నీ మాటలు ఎట్లా ఉండాలో తెలుసా? తేనె కూడా దాని ముందు పనికి రాకూడదు, అంత మధురంగా ఉండాలి. ఆ అక్క మాట్లాడితే చాలండి అని చెప్పాలి. ఆ అక్క పలకరిస్తే చాలు అనాలి. నేను ఒక మాట చెప్పిన, ప్రభు మహిమ కొరకే చెప్తున్నాను.